Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి తిరుమల తిరుపతిలోని టెంపుల్ వ్లాగ్. మనకు తిరుమల ఎన్నిసార్లు వెళ్ళినా బోర్ కొట్టదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము ట్రైన్లో తిరుపతికి బయలుదేరి ముందుగా భూవరాహస్వామిని దర్శించుకున్న అనంతరం ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాము. స్వామివారి దర్శనం అయిన అనంతరం అక్కడ దీపం వెలిగించుకొని దిగువ తిరుపతిలో ఉన్న శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నాము. ఇక్కడ ఆలయ విశేషాలు తెలుసుకుందాము. ఈ కపిలేశ్వర స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయము. ఈ దేవాలయానికి 2-3 రకాల కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. త్రేతాయుగానికి పూర్వమే కపిల మహర్షి పాతాళంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని అక్కడ ఘోర తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆ మహర్షి అలా తపస్సు చేసుకుంటూ ఉండగానే ప్రతిరోజు కపిల ఆవు ఆ శివలింగాన్ని తన క్షీరధారలతో రోజు అభిషేకం చేస్తూ ఉండేదట. కపిల మహర్షి ప్రతిష్ఠించిన లింగం కనుక కపిలేశ్వరుడని అంటారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు శివలింగము భూమిని చీల్చుకుంటూ పాతాళం నుంచి ఎదగటం మొదలుపెట్టిందట. ఇది గమనించిన ఆ కపిల ఆవు తన కాలి గెట్టెలతో ఇలా అణిచివేసిందట. అలా అణిచివేసిన అనంతరం ఆ శివలింగం ఎదగటం అనేది ఆగిపోయిందని, అలాగే ఇప్పటికీ ఆ శివలింగం మీద ఆ కపిల ఆవు కాలు గిట్టలు గుర్తులు కూడా ఉంటాయని పురాణాలు చెప్తూ ఉంటాయి. అంతేకాకుండా అగ్నిదేవుడు పూజించిన లింగం కాబట్టి అగ్నిలింగం అని కూడా అంటారు. ఇక్కడ ఉన్న చక్రతీర్థాన్ని కపిల తీర్థం అని, ఈ జలం చాలా పరమ పవిత్రమైందని, అంతేకాకుండా గంగ సాన్నిధ్యంతో కూడి ఉంటుందని, కార్తీక మాసంలో ఈ కపిల తీర్థంలో స్నానం ఆచరించడం వల్ల చాలా విశేషమైన ఫలితం కూడా ఉంటుందట. పూర్వం రోజుల్లో ఈ కపిల తీర్థం పక్క నుండే పైకొండకి వెళ్ళేవారట కాలిబాటన. ఇక్కడ స్నానం ఆచరించిన అనంతరమే పైకొండకు వెళ్ళేవారట ఆ స్వామివారి దర్శనానికి. తిరుమల కొండపై ఆ విష్ణుమూర్తి నెరవబోతున్నాడని ముందే తెలుసుకున్న ఆ మహాశివుడు తనకి ఆగ్నేయ భాగంలో నెరవలసిందిగా కోరారట. ఈ ఆహ్లాదకరమైన కపిల తీర్థాన్ని చోళులు అభివృద్ధి చేయగా, అచ్యుత దేవరాయలు ఆయాంలోని వైష్ణవులు దీన్ని అల్వార్ తీర్థంగా మార్చారు. ఈ కపిలేశ్వర ఆలయానికంటే ముందు ఒక పురాతనమైన దేవాలయం ఉంటుంది. దీన్ని నమ్మాళ్వార్ గుడి అని అంటారు. అంతేకాకుండా ఈ కపిల తీర్థాన్ని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి వారితో పాటు వివిధ దేవి దేవతా విగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ వీడియో మీకు గనక నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.